కాంగ్రెస్ పాలనలో యూరియా కష్టాలు రైతన్నలను వెంటాడుతూనే ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా సరిపా యూరియా లేక రైతులు ఇబ్బందులు పడుతున్నారు. మహబూబాబాద్ జిల్లాలోని కొత్తగూడ మండలంలో పీఎస్సీఎస్ కేంద్రం వద్ద యూరియా కోసం అర్ధరాత్రి నుండి రైతులు పడిగాపులు కాస్తున్నారు. అలాగే లింగాపూర్ గ్రామంలో యూరియా బస్తాల కోసం మెట్పల్లి సింగిల్ విండో సిబ్బందితో రైతులు వాగ్వాదానికి దిగారు. 450 బస్తాల యూరియా లోడ్ వస్తుందని తెలుసుకుని ఉదయాన్నే గోదాం వద్దకు తరలివచ్చిన అన్నదాతలు అయితే 2 రోజుల క్రితం 2 బస్తాలు చొప్పున టోకెన్లు ఇచ్చిన 225 మందికి రైతు మాత్రమే యూరియా బస్తాలు ఇస్తామని చెప్పడంతో ఏఈఓతో పాటు సింగిల్ విండో సిబ్బందితో వాగ్వాదానికి దిగారు. సిద్దిపేట జిల్లా పాలమాకుల రైతు వేదిక ముందు యూరియా కోసం వందల మంది రైతులు క్యూ కట్టారు. క్యూ లైన్లో 800 మంది రైతులు ఉంటే యూరియా బస్తాలు 400 చిల్లర మాత్రమే ఉండటంతో రైతులు ఆందోళన చేపట్టారు. కాగా గ్రామంలోని రైతు వేదిక వద్ద ఉదయం 3 గంటల నుండి పడిగాపులు కాస్తుండటంతో సహనం నశించిన రైతులు సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు.
చెప్పాలి, బత్తాలు ఎన్ని వేలు ఒకసారి నాకు చెప్పాలి. చెప్పాలి, ఒకసారి చెప్పాలి నాకు. బత్తాలు ఎన్ని వేలు ఒకసారి చెప్పాలి నాకు. మంచి మాటకు మంచిగా చెప్తాను నేను, మంచి మాటకు మంచిగా చెప్తాను. నేను ఏమని చెప్తాను అంటే పాస్ బుక్ ప్రకారంగా లైన్ పెట్టుకోమను, లైన్ నిలవను, ఆ లైన్ ప్రకారం బత్తాలు ఇవ్వు. బాగా చెప్తాను. ఎవరు ఎవరు ఎన్ని వస్తారా వాళ్ళు బత్తాలు ఒకటన్నా ఏ ఊళ్ళో పోదాం పోదాం, నేను ఏ ఊరికి పోవాలంటే పోదాం. లారీ రాకముందుకు ఏ అవసరమైన తోడు బత్తాలకు వచ్చి ఉంటాడా, లేకపోతే లైన్లు ఉంటాడా, లేకపోతే ఎట్లుంటో నాకు ముందే చెప్తాను. లారీ బండి దిగుమతి అయిన వెంటనే వాళ్ళు లైన్ ఉంటారు. ఎవరు కానీ పాస్ బుక్ కానీ ఆధార్ కార్డు కానీ ఏది పట్టుకొని ఉంటారు. కానీ నువ్వు రాకముందుగా రాసుకొని పెట్టుకున్నావు అంటే రాను సంగతి ఎట్లా? కరెక్ట్ మాట్లాడతాను అన్న, నేను కరెక్ట్ మాట్లాడతాను, నేను మాట్లాడలేదు, మాట్లాడతలేదు. ఉంటే మరి పొద్దున బత్తాలు రాకపోతే వాళ్ళు ఎటు పోవాలి? ఎటు పోవాలి వాళ్ళు? ఎటు పోవాలి వాళ్ళు? ఎటు పోవాలి? నీ అనేది గట్లా నేను ఎటు పోవాలి వాడు? వాడు ఎటు పోవాలి చెప్పు, ఎటు పోవాలి? ఏ అన్న మీరెవరు నాకు తెలియదు కానీ ఒకసారి లిస్ట్ తీయమని అన్ని దగ్గర ఉంటాయి కదా. లారీ లక్షల కంటే మొత్తం బత్తాలు లిస్ట్ తీయమని, ఎవరికి ఎన్ని బత్తాలు చెప్పాలి.